ఓరుగల్లు జిల్లా ఆనాటి పోరాటాల గడ్డ కిలా వరంగల్ జిల్లా గీసుకొండ మండల కేంద్రంలో రజక యువజన సంఘం ఆదర్శ యూత్ యువకులు మరి వారి యొక్క సమక్షంలో రజక బిడ్డగా అనేక ఉద్యమాలు చేస్తున్న Chaparthi Kumar Gadge అనే నాకు సన్మానం చేయడం ఒక గొప్ప శుభదినం. ఎందుకంటే నేను పుట్టిన గడ్డ గీసుగొండ. ఈ గీసుగొండ నుండే ఈ తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రజకుల కోసము, బీసీల కోసము, ఎస్సీల కోసము, ఎస్టీల కోసం, అణగారిన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా Chaparthi Kumar Gadge అనే నేను ఎన్నో వేదికల మీద ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను నిలదీయడం జరిగినది. మరి అలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుల జనగణన జరుగుతుంది అంటే మరి నేను చేసిన ఆమరణ నిరాహార దీక్ష పదిహేడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష Chaparthi Kumar Gadge అనే నేను, నాతో పాటు బత్తుల సిద్ధేశ్వర్లు హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు, జక్కని సంజయ్ బీసీ యూత్ ఫెడరేషన్ అధ్యక్షులు ముగ్గురి ఆధ్వర్యంలో హైదరాబాదులో ఆమరణ నిరాహార దీక్ష మా బా మండల్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై ఐదో తారీఖు హైదరాబాద్లో చేయడం జరిగినది. ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ పదవ తారీఖు మరి తెలంగాణకు ఈ బ్రిటిష్ కాలంలో ఈ దేశంలో బ్రిటిష్ పరిపాలన జరుగుతుంటే తెలంగాణ నిజాం నిరంకుశ పాలనకు దున్నేవాడి భూమి కోసం, భుక్తి కోసం మరి అలుపేరుగా పోరాటం చేసిన తెలంగాణ తల్లి చిట్యాల చాకలి ఐలమ్మ గారి వర్ధంతి రోజు అంటే పదిహేడు రోజుల ఆమరణ దీక్ష చేసి ముగించడం జరిగింది. కే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు దే రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన జరుగుతుంది. మరి నా పోరాటము రజకులకు అనేక రకాలుగా ఉద్యమాలు చేయడం జరిగినది. దానిలో భాగంగా అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రజక కుటుంబాలకు, రజక దోబిగారులకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగినది. మరి అదే రకంగా తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ వర్ధంతి జయంతులను అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం కొనస చేస్తున్నది. మరి దానిలో భాగంగా ఇప్పుడు మరి ఈ సెప్టెంబర్ ఈ ఈ జనవరి పంతొమ్మిదవ తారీఖు సర్దార్ సర్వాయి పాపన్న కిలా షాపూర్లో మరి సైకిల్ యాత్ర చేస్తున్నా. ఆ సైకిల్ యాత్ర ఉమ్మడి వరంగల్ జిల్లా రచ్చబండ కాడ రచ్చచేద్దాం, బీసీలకు రాజ్యాధికారం సాధిద్దాం అనే నినాదంతో మరి జనవరి చివరి రోజున మరి ఇక్కడ ఓరుగల్లులో బీసీ గర్జన బహిరంగ సభ ఉంటుంది. అదే రకంగా బీసీలకు చట్టసభలో మేమెంతో వా మా మాకంత వాటా కోసం ఈ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగినది. ఆల్ ఇండియా ఓబీసీ జాకు, అలాగే హిందూ బీసీ మహాసభ, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రకంగా అంటే ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగినది. భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఈ తెలంగాణకు రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఈ రాష్ట్రంలో చట్టసభలలో బీసీలను ఎమ్మెల్యేలు చేసేంత వరకు ఒక రజక బిడ్డ పోరాటము, ఆనాటి తెలంగాణ తల్లి చాకలైలమ్మ ఉద్యమ స్ఫూర్తితోటి మరి ఇలా స్వచ్ఛ భారత్ పితామహులు సంత్ గాడ్గే బాబా ఆలోచనతోటి రాష్ట్ర వ్యాప్తంగా సైకిల్ యాత్ర చేసి చట్టసభల్లో ఈ తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి ఇచ్చేదాకా ఒక చాకలి బిడ్డ, ఒక రజక బిడ్డ పోరాటం ముందుకొస్తున్నందుకు మా తెలంగాణ ప్రజలు మరి బీసీల కోసం మన ఓటు మనం వేసుకొని రాజ్యాధికారం దిశగా అడుగులు వేసుకోవాల్సిన సందర్భం ఉంది. రాజ్యాధికారమే మన ఆత్మగౌరవ పోరాటంగా తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహనీయులు ఓటు హక్కు ఇవ్వడం జరిగినది. ఆ ఓటు హక్కును ఆత్మగౌరవంగా తీసుకొని బీసీలను రాజ్యాధికారం వైపు వచ్చినప్పుడే మరి నిజమైన ఆత్మగౌరవం సిద్ధిస్తుందని మరి గీసుగొండ వేదిక ద్వారా ఆదర్శ రజక యువజన సంఘం యూత్ సభ్యులకు ముందు ఉద్యమ వందలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు మరి పిలుపునివ్వడం జరుగుతున్నది. నేను చాపర్తి కుమార్ గాడిగే.
జై రజక, జై బీసీ.
జై బీసీ రజకులై.